హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ ఎగ్ రైస్. బహుశా ఈ ఎగ్ రైస్ను ఇష్టపడని వారు అంటూ ఎవరూ ఉండరు. సో అలాంటి ఎగ్ రైస్ను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ ఆనియన్స్తో పాటు రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్తంత మెత్తబడ్డాక రెండు ఎర్రటి టమాటాలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. టమాటాలు మగ్గిన తరువాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఆనియన్స్తో పాటు టమాటాలు కర్రీని ప్రిపేర్ చేయడానికి కావలసినంత కన్సిస్టెన్సీలో ఉడికిన తరువాత నాలుగు ఎగ్స్ను పగలగొట్టి అందులో వేసుకొని పీసెస్ లాగా బ్రేక్ చేసుకోవాలి. అలాగే లైట్గా కలుపుకోవాలి. అంతా కలిసే విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఎగ్గులో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు సన్నటి సెగ మీద కలుపుకున్న తరువాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించుకొని పక్కన పెట్టుకున్న రెండు వందల గ్రాముల రైస్ను వేసుకొని కలుపుకోవాలి. రైస్ ముక్కలవ్వకుండా ఎగ్గు మసాలాలో కలిసే విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. మసాలాలు అన్నీ రైస్కు పట్టిన తరువాత గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ఎగ్ రైస్ను ప్రిపేర్ చేసుకున్న తరువాత ఒక నిమ్మ చెక్కను పిండుకొని కలుపుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నిమ్మరసం ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అంతేనండి, వేడి వేడి ఎగ్ రైస్ రెడీ. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ ఎగ్ రైస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.